singer sunitha బ్యాగ్రౌండ్ ఏమిటి? సింగర్గా అవకాశాలు ఎలా వచ్చాయి? పంతొమ్మిదేళ్లకే ప్రేమ, పెళ్లి, భర్తతో విడాకులు, రెండో పెళ్లి వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సునీత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే పదిన గుంటూరులో జన్మించారు. ఆరేళ్ల వయసులోనే సంగీతంలో ఓనమాలు నేర్చుకుంది. ఆ వయసులోనే స్టేజ్ షోలు, కచేరీలలో పాల్గొనేది. పదమూడేళ్ల వయసులో త్యాగరాజ ఆరాధన ఉత్సవాలలో ఆమె ప్రతిభను గుర్తించిన భారత ప్రభుత్వం సంగీతంలో శిక్షణ తీసుకోవడానికి స్కాలర్షిప్ మంజూరు చేసింది. పదిహేనేళ్ల వయసులోనే సినీ నేపథ్య గాయనిగా టాలీవుడ్లో అడుగుపెట్టింది. కృష్ణవంశీ డైరెక్షన్లో గులాబీ మూవీలో తొలి సాంగ్ పాడింది. ఇక సునీత కెరీర్ పీక్స్లో ఉన్న దశలోనే పంతొమ్మిదేళ్ల వయసులోనే కిరణ్ గోపరాజ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ దంపతులకు ఆకాష్, శ్రేయ ఇద్దరు సంతానం. కానీ అన్యోన్యంగా సాగుతున్న వీరి కాపురంలో మనస్పర్ధలు చోటు చేసుకుని కుటుంబ సభ్యుల అంగీకారంతో కిరణ్, సునీతలు విడాకులు తీసుకున్నారు. ఓ దర్శకుడితో సునీత క్లోజ్గా ఉండడం వల్లే ఈ దంపతుల మధ్య విడాకులకు చోటు చేసుకున్నట్లు అప్పట్లో గాసిప్స్ వచ్చాయి. అయితే వీరిద్దరూ వాటిని ఖండించారు. ఇక సునీత పిల్లలు, కుటుంబ సభ్యుల ఒత్తిడి మేరకు రెండు పెళ్లి చేసుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రముఖ వ్యాపారవేత్త, మ్యాంగో మ్యూజిక్ సంస్థ అధినేత రామ్ వీరపనేనిని ఆమె ద్వితీయ వివాహం చేసుకున్నారు. రామ్కి కూడా ఇది రెండో పెళ్ళే. రామ్తో పెళ్లి తర్వాత తన జీవితంలో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన సునీత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పాటలు పాడుతూనే బుల్లితెర మీద పలు రియాలిటీ షోలకు జడ్జిగా వ్యవహరిస్తున్నారు. అయితే సునీత ముప్పై ఏళ్ల కెరీర్లో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో వేలాది పాటలు పాడి తొమ్మిది నంది అవార్డ్స్ని, రెండు ఫిలింఫేర్ సౌత్ పురస్కారాలు అందుకుంది. రెండు వేల పదకొండులో అప్పటి ఉమ్మడి ఆంధ్ర ప్రభుత్వం నుంచి లతా మంగేష్కర్ బెస్ట్ సింగర్ అవార్డును కూడా సొంతం చేసుకుంది.